నమస్కారం. మన అందరికీ తెలుగు అంటే ఎంతో ఇష్టం. మన మాతృభాష గురించి మనకి ఎంత తెలుసు? ఈరోజు మనం తెలుగు భాష గురించి పన్నెండు ఆశ్చర్యకరమైన మరియు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, దాని వెనుకున్న చరిత్రను మరియు దాని ప్రత్యేకతను తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. ప్రపంచంలో అత్యధిక మంది మాట్లాడే భాషల్లో తెలుగు పదిహేన స్థానంలో ఉంది. కృష్ణదేవరాయలు ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులలో ఒకరైన తెనాలి రామకృష్ణుడు తెలుగు సాహిత్యానికి గొప్ప కవి. చాప్టర్ ఫోర్ నిజం నాలుగు. తెలుగు భాషలో అధిక సంఖ్యలో పదాలు క్షరంతో మొదలవుతాయి. చాప్టర్ ఫైవ్ నిజం దు. ప్రపంచంలోనే అతి పురాతనమైన భాషలో ఒకటి తెలుగు. చాప్టర్ సిక్స్ తెలుగులో పదహారు అక్షరాలు ఉన్నాయి. చాప్టర్ ఏడు నిజం ఏడు. నిజాం పాలనలో తెలుగు అధికార భాషగా ఉండేది. చాప్టర్ ఎనిమిది నిజం ఎనిమిది. తెలుగు సాహిత్యంలో నన్నయ్య భట్టుని ఆదికవి అని పిలుస్తారు. చాప్టర్ తొమ్మిది నిజం తొమ్మిది. తెలుగు భాషకు మూడు లిపిలు ఉన్నాయి: తెలుగు, గుణింతాలు మరియు బ్రాహ్మి. చాప్టర్ టెన్ నిజం టెన్. తెలుగు భాషను నేర్చుకోవటానికి అనేక ఆన్లైన్ వనరులు అందుబాటులో ఉన్నాయి. చాప్టర్ ఎలెవెన్ నిజం ఇమెలర్. తెలుగు భాష ద్రావిడ్ భాషా కుటుంబానికి చెందినది. చాప్టర్ ట్వెల్వ్ నిజం నాయక్. తెలుగు భాషను ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది మిలియన్లకు పైగా ప్రజలు మాట్లాడుతారు. అవుతరు ధన్యవాదాలు. ఇవి కేవలం కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాత్రమే. తెలుగు భాష గురించి ఇంకా చాలా తెలుసుకోవలసి ఉంది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.